ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను. గొప్ప రక్షణనివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా. ఇహమందు నీకు కలవన్నీయు చనిపోవు సమయాన వెంటారావు. ఇహమందు నీకు కలవన్నీయు చనిపోవు సమయాన వెంటారావు. చనిపోయినను నీవు లేచెదవు, తీర్పున్నదని ఎరుగు ఒక దినమున. చనిపోయినను నీవు లేచెదవు, తీర్పున్నదని ఎరుగు ఒక దినమున. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను. గొప్ప రక్షణనివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా. మనలను ధనవంతులుగా చేయను, దరిద్రుడాయెను మన ప్రభువు.
మనలను ధనవంతులుగా చేయను. దరిద్రుడాయెను మన ప్రభువు, రక్తము కార్చెను పాపులకై. అంగీకరించుము శ్రీయేసుని, రక్తము కార్చెను పాపులకై. అంగీకరించుము శ్రీయేసుని. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను. గొప్ప రక్షణనివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా. సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమిత్తువు? సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమిత్తువు? అర్పించుకో నీదు జీవితము, ఆయన కొరకై జీవించుము. అర్పించుకో నీదు జీవితము, ఆయన కొరకై జీవించుము. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను. గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మనం పరిశుద్ధ వారములో ప్రవేశించటానికి దేవుడు మనకిచ్చిన కృప కొరకు దేవునికి వందనాలు. మరి ఇంతవరకు మండలకాల ఈ ధ్యానాలలో మరి అందరము ఏకీభవించి ప్రాతకాల ఆరాధన ద్వారా ప్రభువును ఘనపరిచాం. ఈ మండలకాల ధ్యానాలలో రెండవ భాగముగా పరిశుద్ధ వారములో మనం ప్రవేశించాం.
ఈ దినము పరిశుద్ధ సోమవారం. ఈ పరిశుద్ధ సోమవారమును గూర్చినటువంటి వాక్య ధ్యానము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలకు తీసుకుని వచ్చుచున్నానని వారితో అనెను. ప్రియమైన విశ్వాసులారా, పరిశుద్ధ సోమవారపు ఆరాధనలో ప్రవేశించి ప్రభువుని గనపరుస్తున్న ప్రియులైన కుటుంబాలకు, అలాగే జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈవేళ పరిశుద్ధ సోమవారము కొరకు ఇవ్వబడినటువంటి అంశము నిరపరాధి. చెబుతారా? నిరపరాధి. ఈ నిరపరాధి అనే మాటకు తెలుగు పదాలు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అపరాధము చేయనటువంటి వాడు, నిర్దోషి. ఇంగ్లీష్లో మనం చెబితే ఇన్నోసెంట్ వన్ అనే మాట, అలాగునే సిన్లెస్, స్పాట్లెస్, ఫాల్ట్లెస్, అలాగునే ఇమాక్యులేట్ అనే ఈ మాటలు ఇంగ్లీషు తెలుగులో చెప్పబడుతూ ఉన్నది. ఈవేళ అంశాన్ని మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిరపరాధి, నో డౌట్. ఏమండి, కొంతమంది కొంతమంది మనుష్యులను తీసుకువచ్చి వీళ్ళు నిరపరాధులు అని చెబితే ఒకళ్ళు హాస్యాస్పదంగా ఉంటుందేమో. ఎఫెసీ పత్రికలో రెండవ అధ్యాయంలో దేవుని వాక్యం ఉంటుంది, మనమట అపరాధముల చేత పాపముల చేత చచ్చి ఉన్నాం. రోమపత్రికలు అంటాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఈ మాటలు మనందరికీ తెలిసిన మాటలే.
కాబట్టి ఈ లోకము పుట్టినది మొదలుకొని ఈ లోకాంతము వరకు కూడా వెతికినా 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 నిరపరాధి అనే వ్యక్తి మనకు కనిపించడు. ఎందుకంటే ఏదో సమయంలో మానవుడు అపరాధాలకు గురైపోతూ ఉంటాడు. ఈవేళ నిరపరాధి ఎవరు అని ఆలోచన చేస్తా ఉన్నప్పుడు one and only the person యేసయ్య. దేవునికి వందనాలు. ఎందుకంటే క్రీస్తు ప్రభు నీతిమంతుడు కాబట్టి నీతిమంతుని యొక్క రక్తము ద్వారానే పాపక్షమాపణ. కాబట్టి ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువుని ఇక్కడ సిలువకు అప్పగించటానికి తీర్పులు జరిగాయి. అది మతపరమైనటువంటి తీర్పులు, రాజకీయ సంబంధమైనటువంటి తీర్పులు. ఇక్కడ యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనములో అన్యాయపు తీర్పు పొందినవాడే అతడు కొనుపోబడాను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నిరపరాధి అయినా, అపరాధము చేయనివాడు అయినా, పాపము లేనివాడు, పాపము ఎరగనటువంటి వాడు అయినప్పటికీ కూడా అన్యాయపు తీర్పు తీర్చబడింది. సిలువ వేయండి అని కేకలు వేయబడుతూ ఉన్నాయి. యేసయ్య బొచ్చు కత్తిరించేవాని ఎదుట గొర్రె పిల్ల ఏ విధంగా మౌనంగా ఉంటుందో తీర్పులో కూడా ఆయన అలాగే మౌనం వహించాడు. అవునా అని పిలాతు ప్రశ్నిస్తే నీవు అన్నట్లే అన్నాడు తప్ప మరి పెదవి ఆయన మెదపలేదు. ఏమైనప్పటికీ ఏ సమాధానం చెప్పినప్పటికీ వారి ఉద్దేశ్యాలు ఏమిటంటే యేసును సిలువ వేయాలి. కాబట్టి ఈ యొక్క యోహాను సువార్తలో మనము ఈ యొక్క సువార్తను మనం మనం ఆధారంగా తీసుకుని ఆలోచన చేస్తే పన్నెండు గంటల సమయాల్లో ఆరు పర్యాయాలట ప్రభువుకట తీర్పు తీర్చారట. అన్నా ఎదుట, కయప ఎదుట, సన్హెద్రిన్ సభ ఎదుట, పిలాతు ఎదుట, హేరోదు ఎదుట, మరలా చివరగా పిలాతు ఎదుట.
వీరందరి దగ్గర ఎన్ని పర్యాయాలు కూడా తీర్పుకు తీసుకుని వెళ్ళి నిలవబెట్టినప్పటికీ కూడా ఆయనలో ఏ దోషము కనిపెట్టలేకపోయారు. రాత్రంతా కూడా ఆయనను అక్కడకు ఇక్కడకు తిప్పుతూ ఉన్నారు. ప్రియులారా, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో అతని యందు నాకు ఏ దోషము కనబడలేదు. కాబట్టి ఇక్కడ పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో అక్కడ పిలాతు అంటాడు, అయినను పస్కా పండుగలో నేను ఒకరిని విడుదల చేయుట మీకు అలవాటు కాబట్టి యూదుల రాజును విడుదల చేయుట మీకు ఇష్టమా అడిగినప్పుడు వారట బరబ్బానే కోరుకున్నారు అని దేవుని యొక్క వాక్యము ప్రియులారా. అంటే లోకము ఎవరిని కోరుకుంటుంది అంటే నిరపరాధి అయిన యేసుని కాదు, అపరాధి అయినటువంటి బరబ్బాను. బరబ్బ నేర చరిత్ర చూస్తున్నప్పుడు లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో వీడు పట్టణములో జరిగించిన ఒక అల్లరి నిమిత్తము, నరహత్య నిమిత్తము చెరసాలలో వేయబడినవాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో అక్కడ మరి దేవుని యొక్క వాక్యం మనం చూస్తూ ఉంటున్నప్పుడు అతడు ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యము చేశాను, ఇతని యందు మరణమునకు తగినటువంటి నేరమేమీ అగపడలేదు గనుక ఇతనిని శిక్షించి విడుదల చేయమని పిలాతు వారితో చెబుతూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ అక్కడ ఉన్నటువంటి వారు యేసును సిలువకు అప్పగించాలని, బరబ్బాను విడుదల చేయాలని వారు కేకలు వేస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. యూదా యొక్క సాక్ష్యాన్ని మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తిని. ఇక్కడ యూదా స్టేట్మెంట్లో యేసు ప్రభు నిరపరాధి. అలాగనే పిలాతు భార్య కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉంటుంది మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో. అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడట అతని భార్య అంటుంది, నీవు అతని జోలికి నీవు పోవద్దు, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. అది చక్కటి మాట. మూడవ స్టేట్మెంట్ మనం చూస్తాం, శతాధిపతి యొక్క స్టేట్మెంట్ మనం చూస్తా ఉన్న లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో శతాధిపతి జరిగినది చూచి ఆ మనుష్యుడు నిజముగా నీతిమంతుడు. శతాధిపతి ఏమంటున్నాడు? ఈయన నిజముగా నీతిమంతుడు. యేసు ప్రభుకి కుడి ఎడమలో వేసినటువంటి ఆ దొంగలలో ఒక దొంగ, అనగా కుడివైపున ఉన్నటువంటి దొంగ, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు ఈయన ఏ తప్పిదము చేయలేదు.
ఆరవ సాక్ష్యాన్ని, పిలాతు సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఎనిమిదిలో అతని యందు నాకు ఏ దోషము కనబడలేదు, ఏ దోషము కనబడలేదు. ప్రియులారా, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో కూడా ఇదే మాట, ఆయన యందు ఏ దోషము నాకు కనబడలేదు. కాబట్టి ఇంతమంది యేసుక్రీస్తు ప్రభు నిరపరాధి అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ ఆరు పర్యాయాలు తీర్పు జరిగింది. ఏ ఒక సందర్భములో ఏ ఒక్కరూ కూడా ఈయనలో దోషము ఉన్నట్లు కనుగొనలేకపోయారు. ఎందుకంటే ఆయన నిర్దోషి, నిష్కలంకమైనటువంటి వ్యక్తి. ఆయనలో ఏ పాపము లేదు, పాపమును ఎరగినవాడు, పాపము చేయనివాడు. అయినప్పటికీ కూడా అక్కడ యేసుక్రీస్తు ప్రభును సిలువ వేయటానికి వాళ్ళందరూ కూడా ఏకస్థులై ఉన్నట్లుగా దైవవాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అందుకే నిర్గమకాండములో ఇరవై మూడవ అధ్యాయములో ఏడవ వచనములో చూస్తే, నిరపరాధినైనను నీతిమంతునైనను చంపకూడదు, రక్తపరాధము వారి మీదకు ఉంటుందట. నిరపరాధి అని తేల్చి చెప్పబడినప్పటికీ ఆరు పర్యాయాలు తీర్పులు ఆయన అపరాధిగా వారు ఎంచలేనప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి అధికారమును బట్టి, రెండవది వారు ప్రజలకు భయపడి క్రీస్తు ప్రభుని అపరాధిగా ఎంచి సిలువకు అప్పగించటానికి వారు సిద్ధపడ్డారు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నాలుగవ వచనం, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తిని అని చెప్పాను. నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తిని. ఇస్కరియోతు యూదా. అందుకని ఇక్కడ దేవుని యొక్క వాక్యములు మనం చూస్తూ ఉంటున్నప్పుడు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని పిలాతు మరలా సాక్ష్యమిస్తున్నాడు. శిక్ష వెయ్యాలంటే దోషం ఉండాలి, అపరాధము చూపెట్టాలి. ఈ ఆరు తీర్పుల్లో ఎవరూ కూడా ఆయన తప్పు పెట్టలేకపోతూ ఉంటూ ఉన్నారు. ఆయన యందు ఏ దోషము లేదు, ఏ పాపము లేదు, నీతిమంతుడైన ప్రభు. అటువంటి ప్రభు విషయాల్లో ఇక పిలాతు గవర్నర్గా ఏమీ చేయలేక ఈ నీతిమంతుని యొక్క రక్తమును గూర్చి నేను నిరపరాధిని, ఆయన నేను సిలువకు అప్పగిస్తున్నాను, ఆ పాపం నా మీద ఉండకూడదు.
ప్రియులారా, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయములో ఆరవ వచనములో, ఆయన యందు నాకు ఏ దోషము కనబడలేదు గనుక మీరే ఆయనను తీసుకుని పోయి సిలువ వేయుడి అని వారితో చెప్పాను. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ సోమవారం దేవుని యొక్క వాక్యము నిరపరాధి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఆయన వచ్చింది పాపి కొరకు ప్రాణము పెట్టడానికి మాత్రమే. ఆయన నిర్దోషి అయినటువంటి గొర్రె పిల్లగా ఆయన మనకు ప్రాణభిక్ష పెట్టడానికి తన తండ్రి మన కొరకు పంపిస్తే, నిర్దోషి అయిన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభుని లోకము దోషిగా చిత్రీకరించింది ప్రియులారా. అందుకే ప్రభు యొక్క వాక్యము కూడా అంటుంది, అక్రమము చేయు వారలారా నా యొద్ద నుండి తొలగిపోండి. ఇక్కడ ఏది నిజము ఏది నిజము కాదు లోకస్తులు అందరికీ తెలుసు. పిలాతు అంటున్నాడు, వారు అసూయ చేత యేసును అప్పగించారు. గవర్నర్ అయిన పిలాతుకు తెలుసు ఆయనలో ఏ దోషము లేదు, ఏ తప్పిదము లేదు. అసూయ చేత ద్వేషము చేత అప్పగించారు. కానీ బరబ్బాను సిలువకు అప్పగించి యేసును విడుదల చేద్దామని అనుకుని పిలాతు న్యాయబద్ధంగానే చెబుతూ ఉంటే, నీవు కైసరుకు స్నేహితుడు కాదు అని వాడు బెదిరిస్తూ ఉంటే తన అధికారానికి భంగం కలుగుతుందని, కైసరికి ఒకవేళ విరోధి అయిపోతాడని కేకలు వేయుచున్నటువంటి ప్రజలకు భయపడి దోషము లేనటువంటి దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువుని, నిర్దోషి అయినటువంటి క్రీస్తు ప్రభు యొక్క కుమారుని ఆయన శిలువకు అప్పగించాడు. అక్కడికి కూడా ఆయన అంటూ ఉన్నాడు, దోషి కాబట్టి మీకు అప్పగిస్తున్నాను, సిలువ వేయండి అని ఆయన అనటం లేదు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో చివరిగా, అతని యందు నాకు ఏ దోషము కనబడలేదు, అక్కడికి కూడా దోషము లేదు, అతడు నిర్దోషి అని ఆయన చెబు చెబుతూనే ఉంటూ ఉన్నాడు. చెప్పి ఇంకేం చేయలేక ఆయనను తీసుకుని పోయి సిలువ వేయుడి. కానీ పిలాతు కూడా ఏం చేయాలంటే ఆయన నిర్దోషి అని డిక్లేర్ చేశాడు, ఆయనలో ఏ దోషము లేదు అని డిక్లేర్ చేశాడు. అటువంటి వ్యక్తిని సిలువకు అప్పగించుటలో ఇస్కరియోతు యూదా పాత్ర కూడా తప్పిదం చేసిందనే మాట నేను జ్ఞాపకం చేస్తున్నా.
లోకస్తులైనటువంటి పాపులకు భయపడ్డాడు అనే మాటను నేను జ్ఞాపకం చేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా పైనుండి దేవుడు చూస్తున్నాడనే దైవభీతి లేక లోకములో ఉన్నటువంటి పాపులైన మానవులకు ఇస్కరి ఇక్కడ ఉన్నటువంటి పిలాతు భయపడి అతడు తప్పుడు తీర్పు తీర్చి శిలువకు అప్పగిస్తున్నట్లుగా చూస్తున్నా. ఏదేమైనప్పటికీ నా కొరకు, మీ కొరకు, మన కొరకు, మన అందరి కొరకు నిర్దోషి అయినటువంటి నిష్కలంకమైనటువంటి గొర్రె పిల్ల వంటి క్రీస్తు ప్రభు తన ప్రాణమును పెట్టడానికి అన్యాయపు తీర్పు అతడు పొందినవాడై ఆయన శిలువకు అప్పగించబడుచూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. పరిశుద్ధ సోమవారం గూర్చినటువంటి ధ్యానాన్ని దీవించండి. నిర్దోషి అయినటువంటి క్రీస్తు ప్రభు నాయన సిలువకు అప్పగించబడుట దేవాని వాక్యమును మా హృదయాల్లో నాటింపచేయము నాయనా. ప్రభు రక్తములో మేము కూడా నిర్దోషులముగా చేయబడినట్లు కృప చేయండి దేవా. ఈ యొక్క ప్రభ పరిశుద్ధ వారమంతయు ఈ ధ్యానముల ద్వారా మమ్మల్ని ఆత్మీయంగా బలపరచండి. స్వస్థతలు, రక్షణ కలుగు చేయండి. పరీక్షలు రాసిన బిడ్డలు, రాస్తున్న బిడ్డలకు జయమివ్వండి. ఉద్యోగ ప్రయత్నాలు, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలకు తోడుగుండండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.